హాయ్, హలో, నమస్తే. Welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయమై సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రధాని మోడీతో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. వైజాగ్ వచ్చి స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నిస్తున్నారు ఆయన. విశాఖ ఉక్కు అందరిది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడమే వైఎస్ఆర్సీపీ ధ్యేయం అని ఆయన చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తాజాగా మీడియాతో మాట్లాడుతూ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ వ్యతిరేకం. స్టీల్ ప్లాంట్ పోరాటం కోసం ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేస్తాము. పోరాటంలో ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి జిల్లా నేతల అభిప్రాయాలను కూడా తీసుకుంటాం. కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడమే వైఎస్ఆర్సీపీ ధ్యేయం. మా పార్టీ కార్పొరేటర్ల పోరాటంతో జీవీఎంసీలో స్టీల్ ప్లాంట్పై తీర్మానం చేయించారు. విశాఖ ఉక్కు ప్రజలందరి హక్కు. 32 మంది ప్రాణత్యాగంతో స్టీల్ ప్లాంట్ ఏర్పడింది. ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుంటే కూటమి నాయకులకు చీమ కుట్టినట్లు కూడా లేదు. ప్లాంట్పై కూటమి నేతల దొంగ బుద్ధి బయటపడింది. ప్లాంట్ కోసం కూటమి నేతలు గతంలో దొంగ దీక్షలు చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై మొదటి నుంచి వైఎస్ జగన్ది ఒకే మాట, ప్రైవేటీకరణ జరగకూడదు అని. అంతే కదా. ఎలాంటి పోరాటాలు చేయడానికైనా సిద్ధంగా ఉండాలన్నారు. అవసరమైతే తాను వచ్చి పోరాటంలో పాల్గొంటానని జగన్ చెప్పారట. అదే విషయం బొత్స కూడా చెప్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గతంలో ఎంపీలు స్టీల్ ప్లాంట్ కోసం ఉప్పు కారం తినాలని మాట్లాడారు. ఈరోజు ఉప్పు కారం ఎవరికి పంపుతారు? ఎవరు తినాలి ఉప్పు కారం? అది పవనే చెప్పాలి. వైజాగ్ వచ్చి స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదు? CM Chandrababu, deputy CM Pawan Kalyan steel plant కోసం ఎందుకు ప్రధానమంత్రితో మాట్లాడు? వైఎస్ జగన్ ధైర్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయవద్దని ప్రధాని మోడీని కోరారు అని ఆయన గుర్తు చేశారు. ఇది నిజం కదా, ప్రజలందరూ గమనించాలి.